జగిత్యాల జిల్లాలోని ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో కిసాన్ మేళా రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో నువ్వుల పంటపై రైతులు, శాస్త్రవేత్తలు చర్చాగోష్ఠిని నిర్వహించారు. సభా ప్రాంగణంలో యాభై స్టాళ్లను ఏర్పాటు చేసి రైతులకు అవగాహన కల్పించారు. శాస్త్రవేత్తలు, రైతులు పాల్గొని వ్యవసాయంలో వస్తున్న మార్పులను రైతులకు వివరించారు. వ్యవసాయంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలకు శాస్త్రవేత్తలు సమాధానాలు చెప్పారు. సమగ్ర వ్యవసాయం, నీటి లభ్యత తక్కువగా ఉన్నప్పుడు ఎలాంటి పంటలు వేయాలి, పంటలతో వచ్చే చీడపీడ సమస్యలు, అధిక దిగుబడిని పెంచి నష్టాలను తగ్గించడం, ఆరుతడి పంటలు, ఎరువుల వాడకం, భూసార పరీక్షలు, వ్యవసాయంలో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవటం వంటి వాటిపై శాస్త్రవేత్తలు వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షేక్ యాష్మిన్ భాష మాట్లాడుతూ తెలంగాణలో నూనె గింజల సాగు విస్తీర్ణం పెంచాల్సిన అవసరం ఎంతో ఉందన్నారు. నూనె గింజల ఉత్పత్తి లేక దిగుబడి చేసుకుంటున్నామని, దేశ జనాభాకు సరిపడ ఉత్పత్తి లేకుంటే ప్రజల ఇతర అవసరాలపై ప్రభావం పడుతుందని అన్నారు.
స్టాండర్డ్స్ ఉంటాయి. ఆ స్టాండర్డ్స్ ఫాలో కాకపోతే మీరు ఎంత ఉత్పత్తి చేసినా అది బయట దేశాలకి వెళ్ళవు, మళ్ళీ రిటర్న్ వచ్చే అవకాశాలు ఉంటాయి. రిటర్న్ వస్తే దానికి ఏమి వాల్యూ ఉండదు. తర్వాత మీతో తర్వాత కొనే అగ్రిమెంట్స్ ఉంటాయి, అవన్నీ కూడా వాళ్ళు క్యాన్సిల్ చేసేసుకుంటారు. సో ముఖ్యంగా మనకి తెలవాల్సింది ఏంటంటే ఈ ఈక్వేషన్లో భాగంగా ఎథికల్ అగ్రికల్చర్ కూడా మనం నేర్చుకోవాలి.
నువ్వుల సాగు యజమాన్య గురించి తెలుసుకోవడానికి వచ్చిన రావడం జరిగింది. ఈ పద్ధతి వల్ల మాకు ఈ నువ్వుల సాగు వేయడం వల్ల మేము కూడా చేసినాం, కానీ నీటి సమస్య ఎక్కువ ఉండడం వల్ల కొంచెం పంట సేకరించలేకపోతున్నాము. నీటి తక్కువ ఉన్న ఏరియాలో మాత్రం ఈ సాగు చేసి నువ్వుల అధికత పెంచాలని కూడా మేము కోరుకుంటున్నాము.
మన దేశంలో పండేటువంటి నువ్వుల పంట సరిపోవడం లేదని ఇతర దేశాల నుంచి కూడా కొన్ని లక్షల టన్నుల దిగుమతి చేసుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని కూడా ఈ ఈ దీని శశామంకి సంబంధించినటువంటి ఒక జాతీయ డైరెక్టర్ గారు తెలియజేయడం జరిగింది. వారు దీన్ని బై ప్రొడక్ట్స్ ఏదైతే దీంతో ఉత్పత్తులు చేస్తారో అటువంటి వాటికి కూడా సహకరిస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది.
గవర్నమెంట్ ఒక సపోర్ట్ చేస్తే ఏంది అని అంటే కొద్ది సపోర్టు ఎంతైనా రెండు లక్షలు లక్ష రూపాయలు సపోర్ట్ చేస్తే మనకు ఉన్నటువంటి భూములు ఉన్నటువంటి డాట్ ఏరియాలలో బోర్ వేసుడా లేకపోతే ఉన్నదానిలో మరి ఏదైనా చేసినట్టు అయిందంటే ఈ రైతులకు దాని మీద ఏంది అని అంటే పత్తి తీసి సరిపోయిన, ఎందుకంటే తక్కువ నీటితోని ఈ నువ్వు వండుతుంది కాబట్టి దీనికి ఒక గవర్నమెంట్ సపోర్ట్ చేసిందంటే ఎగుమతి రోజులు వస్తాయి.
రాబోయే కాలంలో నేనున్నటువంటి సన్న చిన్నకారు రైతుగా మరి వరికి ప్రత్యామ్నాయంగా ఈ జనవరి మాసంలో వర్షాకాలం వరి కోసిన తర్వాత ఈ నువ్వును సాగు చేసుకుంటే రమారమిలో మనకు ఐదు నుంచి ఆరు క్వింటాలు వచ్చిన కింటాకు ఒక మనకు దాదాపుగా పన్నెండు వేల రూపాయలు వచ్చిన వరి కన్నా కూడా ఆదాయం వచ్చి మరి క్రాపు.